పేరేంటి బాబాయ్?
వెంకటరమణ. ఏ ప్రభుత్వమైనా ఒకటే, మన తిని బండారాల మీద, గ్యాసుల మీద, వాటి మీద వాటి మీద రేట్లు తగ్గించి లేనిపోయిన పథకాలు పెట్టేయడం. వైన్ ఉందనుకోండి, క్వాలిటీ కరెక్ట్ కాదండి, చీప్ క్వాలిటీ అండి, చీప్ క్వాలిటీ అండి,
ఉందా? ఆ. ఉమ్.
రేట్ కాస్ట్ అయిపోయిందండి. చంద్రబాబు ఉన్న టైంలోనే క్వాలిటీ కరెక్ట్ ఉండేది, ఎనభై తొంభై రూపాయలకు వచ్చేది. ఇప్పుడు క్వాలిటీ లేదు, అదే ఇప్పుడు నూట యాభై, రెండు వందలు, రెండు వందల ముప్పై. ఇప్పుడు ఒక ఐదు వందలు తెచ్చుకున్నాడు అండి ఎవడ, రెండు వందల ముప్పై రూపాయలు ఇక్కడే ఇచ్చేస్తే ఇంకేముందండి? ఒక ఇరవై రూపాయలు స్టెప్, ఇరవై రూపాయలు స్టెప్.
జనసేన కోటేస్తారా, వైసీపీ కోటేస్తారా?
అది చెప్పనండి, అది చెప్పనండి. ఏ ప్రభుత్వం వచ్చినా పర్లేదు కానీ సంక్షేమ పథకాలు కరెక్ట్ గా చేసి ఒక ఇండస్ట్రియల్ అవి రప్పిస్తే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
కనీసం ఒక ఇండస్ట్రియల్ లేదు ఇప్పుడు వచ్చి కొత్తగా. జనాలకు అవసరం పడినట్టుగా చేయాలండి. జనాలకు అవసరం లేని పథకాలు అయిపోయి పెట్టేసుకుని చేసుకుని ఎందుకు వచ్చిందండి అవన్నీ? భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, అది మూడు వేలు వస్తుంది, ఇదో పద్దెనిమిది వేలు ఏడు వందల యాభై వస్తుంది. ఎందుకండి అది వేస్ట్, ఎందుకండి అది వేస్ట్. ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉందండి, అది ఉంచాలి.
ఉమ్.
నన్ను అడిగితే ఎన్టీ రామారావు గారు దండం పెట్టాలి, ఆయన పథకం పెట్టాడు, ముప్పై రూపాయలే పెట్టాడు.
ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు అయితే ఒకరి మీద ఒకరు పోటీలు పడి పెంచుకెళ్ళిపోతున్నారు తప్ప, అది ఈ రోజున ముసలోళ్ళకి చాలా బాగుంది.
ఉమ్.
లేకపోతే ఈ రోజున చాలా మంది ముసలోళ్ళు రోడ్డున పడింది. ఏదో ఒక చిన్న ఈ మా ఏరియాలో ఒక చిన్న ఇండస్ట్రియల్ వచ్చింది అనుకోండి, ఒక వంద మంది పని వాళ్ళు అనుకోండి, వంద కుటుంబాలు, కుటుంబాన్ని ముగ్గురు వేసుకున్నా మూడు వందల మంది బతుకుతారు.
ఆ.
జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇల్లు ఇచ్చాడు?
తీసుకొని లేదంటే ఎలాగవుతుంది?
ఆ మరి ఎవరికి ఇవ్వలేదు?
నీకు ఇస్తే పోవచ్చు. నీ ఇల్లు ఉందా నీకు?
ఆ,
ఆ నాకు ఇల్లు లేదట,
అమ్ము దెంగు,
ఆ,
నాకు ఇల్లు
అమ్ము దెంగు.
ఇల్లు అంతే.
ఉంది, నాకు ఇల్లు జగన్ ఇచ్చాడు, జగన్ అన్న ఇచ్చాడు నాకు ఇల్లు.
ఎవడు జగన్ ఇచ్చాడా నీకు?
ఆ, మరి దాన్ని ఆ అభిమానం నిలబెట్టుకుంటారు కదా, అది అంతే కదా.
ఆ జగన్ అన్న ఇచ్చాడు, నిలబెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జగన్ జగన్ అన్న ఇచ్చాడు మాకు.
ఆ, అది
అలా కదా.
మేము జగన్ అన్న పార్టీ, జగన్ అన్న.
మా ఏంటండి, మాకు అన్ని అన్ని పథకాలు మాకు వస్తున్నాయండి.
మాట్లాడుకో, నువ్వు మాట్లాడు.
చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అనుకోండి, శుభాకాంక్షలు చెప్తుంటా లేదా జగన్?
ఎవరైనా ఇచ్చారా?
చెప్తాడండి. ఆ, ఎందుకు చెప్పడు?
ఆడింట్లో ఏదైనా ఫంక్షన్ అయితే వెళ్తుంటా లేదా?
ఆ, మొన్న రేవంత్ రెడ్డి ఏంటన్నాడు, మాకు మీ గురువు చంద్రబాబు నాయుడు అంటే ఆడేవాడు మా గురువు బొద్దలు తంతాను అన్నాడు.
ఇవన్నీ మామూలుగా
మెయిన్ లీడర్లు ఎవరో రారండి.
రారు,
మీరు మాకు కావాల్సింది వైసీపీనండి. మేము రెండో దానికి చూడమండి, చూడం.
తప్పు లేదు, తప్పు లేదు, తప్పు లేదు.
ఇప్పుడు ముసలికి మూడు వేలు కాదు నాలుగు వేలు ఇస్తానంటారు, నాలుగు వేలు పదివేలు చేస్తారండి. మాకు ఏంటి కావాలండి? ఇస్తున్నారో తీసుకుంటారు, ఇస్తున్నారో తీసుకుంటారు.